ప్రభువునందు ప్రియులైన సహోదరి సహోదరులందరికీ ప్రభు యేసుక్రీస్తు వారి శుభనామంలో వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మేమును క్షేమంగా ఉన్నాం. ఈ యొక్క సమయంలో దేవుని లేఖనంలో ఒక్క మాట మనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 27. అపవాదికి చోటీయకుడి, అపవాదికి చోటీయకుడి. చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు. ఇదిగో నాయన, ఉన్నతమైన నీ కృప, ఉత్తమమైన నీ ప్రేమ మా ఎడల విస్తరింపచేసిన గొప్ప దేవుడు, కనికరపూర్ణుడు, కృపోన్నతుడా, నీ కొందనాలు. నాయన, నీ బలమైనటువంటి మాటల చేత మమ్మలను బలపరిచి నాయన ఈ సమాజంలో స్థిరపరచమని యేసుక్రీస్తు వారి యొక్క నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రేమైన వారులరా, ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు మాట్లాడుతున్న మాట అపవాదికి చోటేయకుడి, అపవాదికి చోటేయకుడి. సాతాను చాలా యుక్తి కలిగినోడు, సాతాను చాలా ఓర్పు కలిగినోడు. ఎలాంటి వాడు అని అడిగితే ఒక గోతు దగ్గర రెడీగా ఉంటాడు. వాడు ఈరోజు పడకపోతే రేపు పడ్డా, ఈ వారం పడకపోతే రేపు వారం పడ్డా, ఈ నెల పడకపోతే వచ్చే నెల పడ్డా, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం పడ్డా. అంటే వాడికి ఓపిక ఎక్కువ, మనకి సహనం తక్కువ. వాడికేమో ఓపిక ఎక్కువ, మనకేమో సహనం తక్కువ. చాలాసార్లు ప్రభువును గూర్చినటువంటి మాటల్లో కూడా మనం అపవాది యుక్తిగా మనల్ని మోసం చేస్తుంది. ఈ మాటని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 11, సాతాను తంత్రములను మనం ఎరగని వారము కాము. ఎఫెసీయులకు రాస్తూ 6వ అధ్యాయం 11వ వచనం, మీరు అపవాది అనగా సాతాను తంత్రములను ఎదిరించుటకు శక్తి గలవారగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి. అంటే అపవాది వేయుచున్న హస్త్రాలు, అపవాది వేయుచున్న హస్త్రాలు, అపవాది వేయుచున్న ఆయుధాలు మనం అర్థం చేసుకోగలిగితే జాగ్రత్తగా ఉండగలం. ఈ రోజున చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, అపవాది అపవాది వాడు నల్ల డ్రెస్ వేసుకుని రెండు కొమ్ములు ఎట్టుకుని వికృత ఆకారం కలిగి ఉంటాడు. ఇదే క్రైస్తవుల్లో ఫిక్స్ అయిపోయినటువంటి ఆకారం. వాడికి తెలియదు, మనకంటే మేధావి వాడు, వాడు మనకంటే ముందు నుంచి ఉన్నాడు. మన బలహీనతలేంటో మన బలాలేంటో వాడికి తెలిసినంతగా ఇంకెవడికి తెలియదు. ఆదాము దగ్గర నుంచి వాడు పడగొడుతూనే పడగొడుతూనే వచ్చాడు.
వాడు బోధకుడికే బోధకుడయ్యాడు అంటే, అవునా, ఆయన బోధించే యేసు ప్రభు వారిని శోధించి బోధ చేయడానికి ప్రయత్నించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మన జీవితాల్లో ఎలాంటి ఆయుధాలు ఉపయోగిస్తాడో అర్థం చేసుకుంటే విజయం మనదవుతుంది. చాలాసార్లు యుద్ధ నియమం తెలియకుండా, యుద్ధంలో ఆయుధాలను ఎలా వాడాలో తెలియకుండా ఉన్న బలంతోటో, ఆ మాట చాతుర్యంతోటో, కండ బలంతోనూ వెళితే భంగపడతావు. చాలాసార్లు మన వాదనకి వెళ్ళేటప్పుడు, చాలాసార్లు చెప్పడానికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క నేర్పరితనం మనలో లేకపోతే వాళ్ళ ఎదుట అవమానపడి రావాలి. అనేక మందిని మనం ఇలాంటి వాళ్ళని చూస్తున్నాం. ఈరోజు అపవాది యొక్క తంత్రం అంటే వాడు ఎలా నీలో చోటు సంపాదిస్తాడు అని అడిగితే, ఆదికాండం నుంచి 2-3 విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. ఆదికాండం 3వ అధ్యాయం 1వ వచనం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది స్త్రీతో, ఇది నిజమా, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగింది. ఇప్పుడు అపవాది వచ్చి అవ్వమ్మతో మాట్లాడిన ఒక మాట ఏంటి అని అడిగితే, ఇది నిజమా? అసలు మాట్లాడడానికి ఇంకేం మాటలు లేనట్టు ఇది నిజమా? అపవాది వాడే ఒక అద్భుతమైన అధునాతనమైన ఆయుధం ఏంటి? అది ఎలాంటిదంటే అణుబాంబు కంటే ప్రమాదకరమైనది. ఈ ఆయుధానికి పడని మనుష్యుడంటూ లేడు. ఆ రోజు ఆదాము మొదలుకుని నేటి నవీన కాలము దాకా కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, వ్యక్తుల యొక్క మనస్సులు నాశనమైపోతున్నాయి, ఆత్మహత్యల దాకా నడిపిస్తున్న అద్భుతమైన అధునాతనమైన ఆయుధం అనుమానం. ఒక మనిషి హృదయంలో అనుమానం పెట్టగలిగితే వాడి జీవితాన్ని వాడి చేతే నాశనం చేయించవచ్చు. ఇప్పుడు అపవాది వాడిన ఆయుధాలన్నిటిలో, అపవాది వాడిన అస్త్రాలన్నిటిలో అత్యంత అత్యంత అరిగిపోయిన ఆయుధం ఏదైనా ఉంది అంటే అనుమానం. అనుమానం. విశ్వాసులకు తండ్రిగా, దేవునికి స్నేహితుడిగా, ఆ మూల పురుషుడిగా ఎంచబడినటువంటి అబ్రహాములోనే అనుమానాన్ని కలిగేటట్టు చేశాడు. ఎలా అని అడుగుతారా? చూడండి ఎలా వాడాడు. ఆదికాండం 16వ అధ్యాయం 2వ వచనం. కాగా శారాయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రాముతో చెప్పెను. అబ్రాము శారాయి మాట వినను. 15వ అధ్యాయంలోగా అడిగాడు, ఏమని? అయ్యా, మరి నువ్వు నాకు ఎన్నిచ్చి ఏంటి, నాకు పిల్లలు నీలేదే అని అడిగాడు. ఇదిగో నా ఇంటి పెదదాసుడని ఎలియాజరు నాకు వారసుడవుతాడా, లేకపోతే నా పనివారిలో ఎవడో ఒకడు వారసుడవుతాడా అని అడగగానే దేవుడేమన్నాడు? వీళ్ళెవరూ కాదయ్యా, నీ గర్భమున ఒకడు పుట్టబోతున్నాడని చెప్పాడు. సాగిలపడి నమస్కారం చేసి వచ్చి ఇంటికొచ్చాక శారా చెప్పిన మాటను బట్టి సందేహం కలిగిందేమో, వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత పరిణామాలు మీరు ఒకసారి చూడొచ్చు. ఎలాంటి పరిణామాలంటే ఆ ఒక్క మాట శారాకు అబ్రహాముకి సమాధానం లేదు, శారాకు హాగరుకి సమాధానం లేదు, హాగరుకి అబ్రహాముకి సమాధానం లేదు. ఆ ఇంటిలో పడుకుంటే నిద్ర లేదు, తిందామంటే ఆకలి లేదు. ఒక అనుమానం ఆ కుటుంబాల్లో కలిగించాడు. ఏ అనుమానం? దేవుని వాగ్దానం మీద. అందుకంటే అక్కడ శారా అనుకుంది, నేను వృద్ధురాలునైపోతున్నాను. ఆ తర్వాత గ్రంథకర్తలు రాసినప్పుడు సందేహపడక అనుకుంటాం, కానీ అవ్వమ్మ చేసిన శారమ్మ చేసిన చిన్నపాటి అనుమానం ఆ కుటుంబాన్ని చాలా కకలావికలం చేసింది. ఈరోజు నీ జీవితాన్ని ఒకసారి ఆలోచించు. నీ బ్రతుకులో దేవుని మాటల యందు నమ్మిక కలిగి బ్రతుకుచున్నావా? యోహాను లూకాశుభవార్త 7వ అధ్యాయం 19వ వచనం. అంతటా యోహాను తన శిష్యులతో ఇద్దరును పిలిచి, రాబోవువాడు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా? బాప్తీసమిచ్చి యోహాను శ్రమల్లోనికి వెళ్ళగానే ఆయనే బాప్తీసమిచ్చి ఈయనే లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పాడే. ప్రపంచానికి రక్షకుని పరిచయం చేస్తున్నటువంటి మొదటి వ్యక్తే. కానీ ఆ శ్రమల మధ్యలోనికి తీసుకువెళ్ళి అతని హృదయం ద్వారా పలికించాడు, రాబోయేవాడు నువ్వేనా, మేము ఇంకొకటి కోసం చూడాలా? ఆ తర్వాత ఈ రోజున మానవ జీవితాల్లో ఎలాంటి అనుమానం? లూకా సువార్త 12:29, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారించకండి, అనుమానం కలిగి ఉండకండి. ఈ రోజున చాలాసార్లు సందేహం, బాప్తీసాల దగ్గర ముంచుడు బాప్తీసం మంచిదా, మరో బాప్తీసం మంచిదా? బలారాధన దగ్గర ప్రభురాత్రి భోజనం తీసుకునే దగ్గర పగలు తీసుకుంటే మంచిదా, రాత్రి తీసుకుంటే మంచిదా? ఈ సందేహాల మధ్య డిబేట్ల మీద డిబేట్లు. ఈ డిబేట్లన్నీ కూడా వాళ్ళు ప్రాచుర్యానికి పనికొస్తాయి, కానీ సంఘంలో ఎవరికి సందేహాన్ని తీల్చే సందేశం మాత్రం ఎవరిళ్ళు. కానీ వీళ్ళంతా ఏదో కొండ గొర్రెల్లాగా ఎగేసుకుని వెళ్ళిపోవడమే తప్ప దేవుడిచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందామే. ఏ బైబిల్ ఆయనకి ఇచ్చాడు, నీకు ఇచ్చాడు, కాస్త సమయం వెచ్చించి 4 అధ్యాయాలు చదివి అర్థం చేసుకోలేవు.
కానీ ఎవడో చెప్పిన అభిప్రాయాన్ని పట్టుకుని ఎగేసుకు పరిగెడతావు. సిగ్గు అనిపించట్లేదు? అవునో కాదో, ఎలా చేయాలో ఎలా చేయకూడదో దేవుని వాక్యం నేర్పించటం లేదు. వాక్యం చదవంగా మనం అభిప్రాయాలు విని ఆవేశపడిపోతున్నాం. వాక్యాన్ని చదివి మన జీవితంలో విధేయత నేర్చుకోవాలి. దేవుని మాటకు చెవినివ్వగలిగితే విధేయత కలుగుతుంది. మనుషుల మాటకు చెవినిస్తే ఆవేశం వస్తుంది. కాబట్టి బోధకుల కొరకు చచ్చే అభిమానులు పుట్టుకొచ్చారు. బోధకుల కొరకు ఆస్తులు అమ్మేటటువంటి బోధకులు అభిమానులు పుట్టుకొచ్చారు. కానీ క్రీస్తు కొరకు సాక్ష్యంగా జీవించే వాళ్ళే కరువు అవుతున్నారు ఈ లోకంలో. ఈ మాటలని కొంచెం ఆలోచన చేయండి. ఆ తరువాత అపవాది చేసేటి రెండవ తంత్రం లేక ఆయుధం ఏంటని అడిగితే ప్రేరేపించడం. ప్రేరేపించడం ఎలా ఉంటుంది చూడండి. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం 21:1. తరువాత సాతాను ఇశ్రాయేలుకు విరోధముగా లేచి ఇశ్రాయేలు లెక్కించుటకు దావీదును ప్రేరేపింపగా. ప్రేరేపింపగా అంటే వాడు స్థలం ఇచ్చేసరికి మన హృదయాల్లో చేరి దేవునికి విరోధంగా ఆలోచించేటటువంటి ప్రేరణ కలిగిస్తాడు. ప్రేరణ కాబట్టే మన హృదయంలో కలుగుతున్న ఆ ప్రేరణ దేవుని వలన కలుగుతుందో అపవాది వలన కలుగుతుందో ఆలోచించాలి. మన ఎదుట బోధించుచున్నవాడు దేవుని జ్ఞానము చేత బోధిస్తున్నాడా లేక అపవాది యొక్క యుక్తి చేత బోధిస్తున్నాడా తెలుసుకోవాలి. ఏదో వింటున్నామంటే కాదు. ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నప్పుడు మనం బోధిస్తున్నటువంటి వ్యక్తి దేవుని ఆత్మచేత నింపబడి బోధిస్తున్నాడా లేక అపవాదు యొక్క యుక్తిలో బోధిస్తున్నాడా అనే వివేచన మనకు అవసరం అనే మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రోజున అలాంటి వివేచన కోల్పోయే సమాజంలో అనేక దుర్బోధలు పుట్టుకొచ్చాయి. సమాజంలో అనేకమైనటువంటి కల్పితమైనటువంటి బోధలకు అలవర్చబడ్డాం. మొన్న హైదరాబాదులో ఒక అమ్మాయి నేను క్రీస్తుని అంటే ఎంత గుడ్డిగా వెంబడిస్తున్నారండి మనుషులు. ఈ రోజున ఆరాధనలో చూడండి, ఈ రోజున చాలా చోట్ల మనం ఆరాధన వేదికలు చూస్తే అవి ఎలా ఉన్నాయి అని అడిగితే మీకు మాట చెప్పనా, పూర్వకాలపు జానపద చిత్రాల్లోనో పాతకాలపు చిత్రాల్లోనో ఉన్నటువంటి క్లబ్ డాన్సర్స్కి, క్లబ్స్కి నేటి చర్చికి తేడా లేకుండా పోయింది.
ఆ రోజున ఆ డ్యాన్స్ చేస్తున్న వ్యక్తి మీదే ఫోకస్ లైట్ వేసి ఉన్న హాల్ అంతా చీకటిగా ఎలా ఉండేదో, ఈ రోజున కూడా బోధకుని మీద లైట్ వేసి హాల్ అంతా చీకటి చేసి ఏవో కొన్ని పిచ్చి పిచ్చి వెరైటీస్, ఒక పొగలాంటి దృశ్యాన్ని సృష్టించి భ్రమింపచేస్తున్నటువంటి క్రైస్తవ ప్రపంచంలో ఉన్నాం మనం. ఆరాధించేవాడు ఆయన కార్యాలను జ్ఞాపకం చేసుకుని ఆరాధిస్తాడు, అంతేనే కానీ పొగ పెట్టుకునో లైటింగ్ పెట్టుకునో కాదుగా. దీన్ని ఆరాధన అంటారా అనుకరణ అంటారా చూడండి. సినిమా వాళ్ళని విమర్శించేది మనమే, వాళ్ళ టెక్నాలజీని తెచ్చుకునేది మనమే, టీవీలు చూడొద్దని చెప్పేది మనమే, వాళ్ళు వాడుతున్నటువంటి ఆ పరిస్థితులన్నీ వాడుకునేది మనమే. ఎంత సిగ్గుచేటు, ఎంత సిగ్గుచేటు. ఏ రోజున మేకప్ కానీ లిప్స్టిక్ కానీ సంథింగ్ ఏమేసినా అక్కడి నుంచి వచ్చిందేగా. మాట్లాడితే విమర్శించారన్న గోల ఒకటి. కనుకనే ప్రేమైన వారులారా, ప్రేరేపించడం మరొక మాటని మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయం 3వ వచనం చూస్తున్నప్పుడు అననీయ సప్పీరా వాళ్ళు రాత్రి బర్నబా యొక్క దాతృత్వాన్ని చూసి ఇంటికెళ్ళి అనుకున్నారు, మనం కూడా అమ్మిచ్చేద్దాం. పొద్దున్నే అమ్మారు, సాయంత్రానికి ధనం వచ్చింది. చేతిలో పడగానే యుక్తిగా వాళ్ళని మార్చాడు. అంతా ఇచ్చేస్తే ఎలా, అంతా ఇచ్చేస్తే ఎలా, మన జీవితంలో ఎలా బతుకుతాం? వాళ్ళకి కలిగిన ఆ ప్రేరణ వాళ్ళ జీవితాలను నాశనం చేసింది. ఈరోజు నీ జీవితంలో జ్ఞాపకం చేసుకో, దేవుడు ప్రేరేపిస్తున్నాడా, అపవాది ప్రేరేపిస్తున్నాడా? ఏ ప్రేరణకు నువ్వు తలొగ్గుతున్నావు జ్ఞాపకం చేసుకో. దేవుని యొక్క వాక్యంలో ప్రభునందు ప్రేమైన వారులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచిస్తున్నప్పుడు మాట్లాడుతున్న మాట రెండవది ప్రేరణ అనే మాటని మీకు జ్ఞాపకం చేశాను. మూడవది శోధించడం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 5వ వచనం, మీరు మనస్సు నిలపలేకపోయినప్పుడు సాతాను మిమ్మల్ని శోధింపకుండునట్లు. అంటే అపవాది శోధిస్తాడు. ఎలా శోధిస్తాడు? శోధన రెండు రకాలు. అవతల అందాన్ని చూపించి మనల్ని శోధిస్తాడు. రెండవది మనలో ప్రవేశించి అవతల వైపు ఆకర్షిస్తాడు. అంటే శోధన అటు నుంచి జరగచ్చు, మన నుంచి కూడా జరగచ్చు. ఇక్కడ యోసేపు దగ్గర చూడండి, యోసేపు దగ్గర అవతల అందాన్ని నిలబెట్టి యువతల నుంచి ఆకర్షించే ప్రయత్నం చేశాడు.
అంటే యోసేపుకి సంబంధం లేని విషయాన్ని అవతల నుంచి టచ్ చేయడానికి ప్రయత్నం చేశాడు. కానీ దావీదు దగ్గరికి వచ్చినప్పుడు చూడండి, అవతల అందాన్ని పెట్టి యువతలేశాడు బాణం. ఇప్పుడు ఆమెకు తెలియదు, కానీ ఇతను శోధించాడు. ఈ రోజున నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల మధ్య నువ్వు నలిగిపోతున్నావు? శోధన మధ్య తట్టుకుని నిలబడుతున్నావా? ఒక వ్యక్తి శోధనలో ఉండటం తప్పు కాదు, పాపంలో ఉండటం తప్పు. ఒక వ్యక్తి శోధనలో ఉండటం తప్పు కాదు, పాపంలో ఉండటం తప్పు. ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, మీరు శోధనలో ఉన్నారో పాపంలో ఉన్నారో ఆలోచించుకోగలరా? దావీదు పాపంలో ఉన్నాడు, యోసేపు శోధనలో ఉన్నాడు. దావీదు పాపంలో ఉన్నాడు, యోసేపు శోధనలో ఉన్నాడు. మీరు ఎక్కడున్నారో జ్ఞాపకం చేసుకోండి. శోధన సహించిన వాడు ధన్యుడై సింహాసనం ఎక్కాడు. పాపము క్షణకాలపు సంతోషాన్ని పంచి సింహాసనాన్ని దింపింది. ఇవి మీకు చాలు అనుకుంటున్నాను. ఇక నాలుగో విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నాలుగో విషయం అబద్ధాన్ని సృష్టించటం. ఎలా ఉంటుంది? యోహాను శుభవార్త 8వ అధ్యాయం 44. వాని యందు సత్యమే లేదు, వాడు అబద్ధం ఆడినప్పుడు తన స్వభావమును అనుసరించే మాట్లాడును, వాడు అబద్ధికుడును అబద్ధానికి జనకుడును. అంటే అబద్ధం ఆడుతున్న ప్రతివాడు వాడు అపవాది కొడుకే, వాడు సత్య సంబంధి కాదు. ఈ రోజున నువ్వు ఎన్నాళ్ళ నుంచి సేవ చేసినా, ఎన్నేళ్ల క్రితం బాప్తీసం తీసుకున్నా, ఎన్నిసార్లు బైబిల్ చదివినా అబద్ధాన్ని జయించలేనప్పుడు ఆధ్యాత్మికమైన జీవితం ఎక్కడా? ఆ మాత్రం అర్థం కావట్లేదు. దేవుని పిల్లలు దేవుళ్ళలా ఉండాలి. సమాజంలో కాకి పిల్లలు కాకిలా ఉంటాయి, కుక్క పిల్లలు కుక్కలా ఉంటాయి, కోతి పిల్లలు కోతిలా ఉంటాయి, మనిషి పిల్లలు మనిషిలా ఉంటారు, దేవుని పిల్లలు దేవుళ్ళలా ఉంటారు, అపవాది పిల్లలు అపవాదిలా ఉంటారు. ఈ రోజున అనేక కుటుంబాల్లో వ్యక్తుల మధ్య ఉన్న బంధాల మధ్య ఉన్న అబద్ధం వ్యక్తుల జీవితాలను నాశనం చేయడం లేదు. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, బ్రతుకుని సరిచేసుకోవడానికి ప్రయత్నించేద్దాం. ఇది అపవాది వేసిన ఉచ్చు, అందులో పడ్డావేమో జాగ్రత్త. చివరి విషయం మోసం చేయడం. ప్రకటన గ్రంథం 12:9, సర్వలోకమును మోసపుచ్చుచు. సర్వలోకమును మోసపుచ్చుచు. ఎలా మోసం చేస్తాడు? క్రీస్తు వేషం వేసుకుని, అపోస్తుల వేషం వేసుకుని, ప్రవక్త వేషం వేసుకుని, సేవకుని వేషం వేసుకుని. ఈరోజు నీ జీవితాన్ని జ్ఞాపకం చేసుకో. నువ్వు వెళుతున్న సంఘంలో, నువ్వు నమ్ముతున్న క్రమంలో నీ జీవితంలో దైవికమైనవిగా ఉన్నాయా, మానవ కల్పితమైనవి ఉన్నాయా? ఎలా ఉన్నాయి?
వాక్యాన్ని చదువు, ఆధారం చేసుకో. అపవాది యొక్క తంత్రం 5 విషయాలు చెప్పాను మీకు. ఒకటి, అనుమానం కలిగించడం వానుకున్న మొట్టమొదటి స్వభావం. అనుమానాన్ని కలిగించటం వానుకున్న స్వభావం. రెండవది, ప్రేరేపించడం వానుకున్న లక్షణం. మూడవది, శోధించడం వానుకున్న అస్త్రం. నాలుగవది, అబద్ధం. ఐదవది, వాని జీవితంలో మనం చూసాం, మోసం చేయడం. నీ జీవితంలో ఎక్కడున్నావో జ్ఞాపకం చేసుకో. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, కరుణావాత్సల్యత కలిగిన వాడా, నీకు వందనాలు. ఎదుగో నాయన, ఈ ప్రత్యేకమైన సమయంలో నీ ప్రజలతో మాట్లాడిన మాటలు వాళ్ళ జీవితాల్లో ఆశీర్వాదకరంగా ఉంచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.